మా యొక్క D6 న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కోరుట్ల పట్టణ 22వ వార్డుకు చెందిన టేకుల నరేష్ సహా సుమారు 70 మంది యువకులు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు, ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ కొత్తగా చేరిన యువకులను పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా విద్యాసాగర్ రావు మాట్లాడుతూ ఈ బీఆర్ఎస్ పార్టీ ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పనిచేస్తుందని, ముఖ్యంగా యువతకు ఉపాధి, అభివృద్ధి, భవిష్యత్ అవకాశాల కల్పనలో బీఆర్ఎస్ ప్రభుత్వ కీలక పాత్ర పోషిస్తుందన్నారు. గతంలో కోరుట్ల నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలను చూసే యువత పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ వైపు ఆకర్షితులవుతున్నారని తెలిపారు.
అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ 22వ వార్డు నుంచి వచ్చిన నరేష్ గారికి, నరేష్తో వచ్చిన మా యువకులందరికీ పేరు పేరున నమస్కారం. అన్నిటికంటే ఆనందం ఏంటంటే నాకు మీరందరూ తెలంగాణ ఉద్యమం అప్పుడు చిన్న పిల్లలు మీరందరూ. నాకెప్పుడు మళ్ళీ ఈ యువతరంలో కూడా ఒక చైతన్యం రావాలి అన్న తపన ఎక్కువ ఉంటుంది నాకు. మంచి పని ఏం జరుగుతుందంటే గత కొన్ని రోజుల నుండి మన కోరుట్లలో యువకులందరూ వచ్చి బీఆర్ఎస్ పార్టీ జాయిన్ అవుతా ఉన్నారు. మనమందరం కలిసి, మీ అందరికి తెలుసో తెలియదో, తెలంగాణ రాకముందు తెలంగాణ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంటుంది. తెలంగాణ అంటే ఒక పనికిరాని జాగలాగా చూస్తున్నారు అందరు ఆంధ్రలో. నిన్న మొన్న మీరు ఎవరైనా న్యూస్ పేపర్లు చూస్తారో తెలియదు కానీ మనకు వడ్లు కానీ మనకు అన్నం కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తుండే. నిన్నగాక మొన్న న్యూస్ పేపర్లు వచ్చింది, దేశంలోనే అత్యధిక
నరేష్ని గెలిపించుకుంటే తప్పక మంచి అవకాశాలు ఉంటాయి. ముందు భవిష్యత్తులో మీ వార్డు కూడా మంచి అభివృద్ధి చేస్తారు. వర్క్ చేసే నైపుణ్యం ఉన్న వ్యక్తి కనుక, పనిచేసే నైపుణ్యం ఉన్న వ్యక్తి కనుక మన వార్డు కూడా మంచి అభివృద్ధి జరుగుతుంది. కోరుట్ల పట్టణాన్ని కూడా ఒక ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దడానికి కోసం ప్రయత్నం చేస్తాడని మేమందరం కూడా ఆయన ఎప్పుడు ప్రయత్నం చేపిస్తాం కనుక తప్పక ఇవాళ మంచి రోజు. ఎందుకంటే ఇదివరకు ఇచ్చిన వాళ్ళు ఎంతోమంది టికెట్లు తీసుకున్నారు, అవకాశవాదులు, అవకాశం మీరు చూస్తున్నారు అందరు కూడా అవకాశవాదులు పదవులు అనుభవించారు. మళ్ళీ ఎన్నుంటారా అంటే వాళ్ళు స్వార్థాని కోసమే కానీ ప్రజలకు సేవ చేయాలని కాదు, వాళ్ళ కడుపు నింపుకోవటాని కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళ జేబులు నింపుకోవడానికి పోయారు. కానీ తప్పితే మాత్రం పార్టీ మీదనో లేకుండా ప్రజలకు సేవ చేయాలని లేదు. ప్రజలు ఏదో లాస్ట్ టైంలో వస్తాం, ఏదో 10 రూపాయలు ఇస్తాం, ఓట్లు వేయించుకుంటాం అని ఆలోచనలు పోతున్నారు. కానీ ప్రజలు గుర్తిస్తారు ఒకనాడు. ఇప్పుడు మీరందరైతే యువకులు ఎట్లయితే గుర్తించి అలా కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ కూడా అభివృద్ధి జరిగింది చూసారు మీరు.
10 సంవత్సరాలు మన ప్రభుత్వం అధికారం ఉన్నది. అధికారం ఉన్నప్పుడు ఏ వార్డును వదిలిపెట్టకుండా ఎక్కడ మీరు ఏది అడిగినా అన్ని వార్డులను పనులు చేసి పెట్టాం. అప్పుడు అట్లా ఫండ్స్ కూడా మన ప్రభుత్వం ఇచ్చింది, తీసుకొచ్చాం. ఇప్పుడు సంజయ్ కూడా నాకంటే ఎక్కువ చేయాలని ఆకాంక్ష, కానీ ప్రభుత్వం దుర్మార్గమైన ప్రభుత్వం చూసి 2 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి బిల్ల శాంక్షన్ లేదు ఎక్కడ. మన పాత ఇచ్చిన ఇప్పుడు 30 కోట్లు లాస్ట్ పోయేటప్పుడు 30 కోట్ల రూపాయలు ఇక్కడికి మనం తీసుకొచ్చినాం. తెస్తే వీటి కూడా పనులు ఆపేసారు. ఆపేసి మళ్ళీ అవిటి పేరు మార్చి మొన్నేదో మళ్ళీ 20 కోట్లు 15 కోట్లు ఇచ్చారు. అది ఇప్పటికే మొదలుగాలే. ఆ డబ్బులు రావు, ఏ కాంట్రాక్టర్ ముంగడికి వస్తలేడు. పని చేయాలంటే కూడా పని చేస్తే డబ్బులు వేస్తాను నమ్మకం కూడా లేదు. ఆ పరిస్థితి వల్ల ఉన్నది కనుక తప్పక ఆయన.